హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. మన పావని ప్రపంచంకు స్వాగతం అండి. మాఘ పురాణము ఇరవై మూడో అధ్యాయము చెప్పుకుంటున్నామండి. నారదుని దౌత్యము, దేవతల దైన్యము గురి కథ చెప్పుకుంటున్నాము. నిన్నటి కంటిన్యూషన్ అండి కదా. గృత్సమద మహర్షి జహ్నుమునితో నిట్లనెను, పారిజాత పుష్పములకై వెళ్ళిన యక్షుడు ఇంకనూ రాకపోవుటకు కారణమేమని ఇంద్రుడని విచారించెను. ఇంద్రుడిని పారిజాత పుష్పములపై నున్న ఇష్టము అధికమగుటచే తాను భూలోకమునకు పోదలచెను. ఇంద్రుడు పారిజాత పుష్పములకై వచ్చుచు దేవతలను కూడా తనతో తీసుకుని వచ్చెను. సువాసనలను విరజిమ్ముచున్న పారిజాత పుష్పములను చూచి ఇంద్రుడు దేవతలు మహోత్సాహముతో పారిజాత పుష్పములను కోసిరి. పారిజాత పుష్ప వృక్షమునే స్వర్గమునకు తీసుకొని పోదలచిరి. ఆ మహోత్సాహములో శ్రీహరి పూజా నిర్మాల్యమును పాదములతో త్రొక్కి దాటిరి. ఫలితముగా దివ్యశక్తులను కోల్పోయిరి, శక్తి విహీనులైరి. ఇంద్రాదులింకనూ రాలేదని మరికొందరు దేవతలు వచ్చిరి. పారిజాత వృక్షమును పెకిలింపదలిచి ప్రయత్నించిరి. శ్రీహరి నిర్మాల్యమును దాటుటచే వారును శక్తి శక్తిహీనులై పడియుండిరి. మరునాటి ఉదా ఉదా ఉదాఠ్యమున అంటే ఉదయమున సత్యజిత్తు తన తోటను చూడవచ్చెను. అచట నిస్తేజులై నిలిచిన ఇంద్రాదులను చూచెను. వారి పరిస్థితికి ఆశ్చర్యమును విచారమును చెందెను. వారికి నమస్కరించెను. ఇంద్రాది దేవతలారా, మీరు మానవులమై మానవులమైన మాకంటే గొప్పవారు. ఇంతటి మీరు స్వల్ప ప్రయోజనమునకై ఇట్టి అకార్యము నేల చేసి తిరి. మీరు నాకు తెలియకుండా పుష్పములను దొంగతనముగా తీసుకొని పోదలుచుట దోషము కాదా అని ప్రశ్నించెను. ఇంద్రాదులు సమాధానము చెప్పలేక తలలు వంచుకొనిరి. గరుత్మంతుడు మొదలైన ఉత్తమ పక్షులు నేలపైనున్న మాంసమున కాశపడి భూమిపై వాని అవమానము నందినట్లు మేమును పారిజాత పుష్పములకు ఆశపడి ధర్మమును తప్పి దొంగలించి ఇట్టి స్థితిని పొందితిమి. ఇకపై మా పరిస్థితి ఏమిటో ఎట్టిదో చెప్పుమని అడిగిరి. సత్యజిత్తు వారికేమీయూ సమాధానమును చెప్పక తన ఆశ్రమమునకు పోయెను. ఇంద్రుడు మొదలగు వారు ఆహారము లేక దుఃఖపడుచు నచ్చట పదకొండు దినములుండిరి.
వారికి ఆ కాలమున అమృతాహారము లేదు, కామధేనువు ఇచ్చు మధుక్షీరమును లేదు, కల్పవృక్షము చింతామణి ఇచ్చునట్టి పుష్టికరములైన భక్ష్యభోజ్యములను లేవు. మిక్కిలి దీనులై ఉండిరి. సత్యజిత్తును దేవతల దురవస్థకు విచారించెను. తాను చల్లిన శ్రీహరి నిర్మాల్యమును తొలగించెను. తానేమి చేయవలెనో దేవతల దుస్థితి తన వలన ఏర్పడినది ఎట్లు తొలుగునో తెలియక దీనులయున్న దేవతలపై జాలిపడెను. అశరణ శరణ్యుడైన శ్రీహరిని యథాపూర్వకముగా పూజించుచు తానును భార్యయు నిరాహారులై ఉండిరి. ఈ విధముగా సత్యజిత్తు కూడా పదకొండు దినములు నిరాహారుడై శ్రీహరి పూజను మానక శ్రీమన్నారాయణు తలుచుచుండెను. త్రిలోక సంచారియగు నారదుడు ఆకాశమున తిరుగుచు దేవతల దురవస్థను గమనించెను. వారికెట్టి సహాయము చేసిన వారి దురవస్థ పోవునో పోవునో అతనికి తెలియలేదు. తిన్నగా శ్రీహరిని చేరబోయెను. నారదుడును శ్రీహరికి నమస్కరించి ఇట్లు స్తుతించెను. ఇప్పుడు నారదకృత విష్ణు స్తుతి మనం చెప్పుకుంటున్నాం. ఆర్తత్రాణ పరాయణాయ భవతే నారాయణాయ ఆత్మనే గోవిందాయ సురేశ్వరాయ హరయే శ్రీశాయ చేశాయ చ మిత్రానేక హిమాంసు పావక మహాభాసాయ సా సాధ్యప్రదే శ్రీమత్ పంకజపుత్ర మిత్ర నిలసిత్ కృష్ణాయ తుభ్యం నమః. అచ్యుతాయాది దేవాయ పురాణ పురుషాయ చ సర్వలోక విధానాయ నమస్తే గరుడధ్వజ నమో అనంతాయ హరయక్షి క్షీరసాగరవాసినే భోగీంద్ర తల్పశయన లక్ష్మ్యాలింగిత విగ్రహ నమస్తే సర్వలోకేశ నమస్తే విశ్వసాధన సర్వేశ సర్వగస్త్యం హి సర్వాధార సురేశ్వర సర్వం త్వమేవ వృజసి నత్వం రూపస్త్వమవహి మవహి పురుషాపి గుణాధ్యక్ష గుణాతీత స్నాతనతః స్నాతనః పరబ్రహ్మ పరబ్రహ్మసి విష్ణుస్త్వం బ్రహ్మసి భగవాన్ భవః సృష్టి సృష్టిస్థితిలయాదీనాం కర్తా త్వం పురుషోత్తమ త్రిగుణోసి త్రిగుణోసి గుణాధారా త్రిమూర్తిస్త్వం త్రయీరమః ఆ సీత్వ సీత్వన్మాయయా సర్వం జగత్స్థావరజంగమం త్వమేనైకార్ణవే జాతే జగత్తిస్మిన్ జగస్ జగత్పతే జగత్సహృత్య సకలం పృత్వా బాబేహనేతు భాసకః మే త్వమేవ సర్వలోకానాం మాతాత్వం నా పితా విభో గురుస్త్వం సర్వభూతానాం శిక్షకస్పుదాయకః. ప్రతిష్ఠిత ప్రతిష్ఠితమిదం సర్వం పూర్ణం స్థావరజంగమం ప్రసీద పాలయ విభో నమస్తే సురవల్లభ. ఇదండి శ్లోకం. నారదుని స్తుతిని విని సర్వజ్ఞుడగు శ్రీహరి ఏమియూ నెరగని వానివలే, నారదా స్వాగతము, ఇప్పుడెందులకీ స్తుతి, నీకేమి కావలైనో చెప్పుము, ఏమి చేసినా నీకు సుఖమాగునో, అది ఎట్టిదైనను దేవాదులు సాధింపజాలనిదైనను నీకు సమకూర్చెదను చెప్పుమని అడిగెను. నారదుడును తల వంచి, ఇంద్రాదులు చెడు పనిని చేసి ఆపద పాలైరి. భూమి యందు పారిజాతమును వృక్షమొకటి కలదు. దాని పుష్పముల సౌందర్య సువాసనలకు విస్మితులై వాని ఎందిష్టపడిరి. ఆ పుష్పములను ప్రతిదినము దొంగలించుచుండిరి. ఆ పుష్పములకే మిక్కిలి ఇష్టపడిన రంభ మొదలగు అప్సర స్త్రీల కోరికను తీర్చుటకై ఇంద్రుడు దేవతలతో పాటు వెళ్ళి ఆ పారిజాత వృక్షము వద్ద అగ్ని సమీపమున రెక్కలు కాలిపడిన మిడతవలే దేవతాగుణముతో పడి ఉన్నాడు. అమృతాహారులైన ఇంద్రాది దేవతలు పదకొండు దినముల నుండి నిరాహారులై దీనులై పడియున్నారు. భగవాన్ శ్రీనారాయణమూర్తి, నీవిప్పుడు వారిని దయయుంచి రక్షింపవలయునని నారదుడు కోరెను. ఇదండి ఈరోజు ఇరవై మూడో అధ్యాయము, నారదుని దౌత్యము దేవతల దైన్యము అనే కథ తెలుసుకున్నామండి మనము ఈ వీడియోలో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకొని వాళ్ళందరూ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. దయ ఉంచి చేసుకుంటారని ఆశిస్తూ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి. అందరికీ ధన్యవాదములు.